Big breaking news అందుతోంది. హైదరాబాద్ లో మంత్రి పొంగులేటి ఇంట్లో సోదాలు జరుగుతున్నాయి. ఏకకాలంలో పదహారు చోట్ల ఈ సోదాలు చేస్తున్నారు ఈడీ అధికారులు. ఢిల్లీ నుంచి మొత్తం పదహారు బృందాలు వచ్చాయి. పదహారు చోట్ల సోదాలు చేస్తున్నారు ఒకే సమయంలో. సిఆర్పిఎఫ్ పోలీసుల భద్రత మధ్య ఈ ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. మా ప్రతినిధి విజయ్ ఫుల్ డీటెయిల్స్ తో సిద్ధంగా ఉన్నారు. విజయ్, చెప్పండి, ఈడీ సోదాల వెనుక కారణం ఏంటి అనేది తెలుస్తుందా? ఎన్ని గంటల నుంచి సోదాలు మొదలయ్యాయి?
ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈడీ అధికారులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం పదహారు బృందాలుగా ఈ టీమ్స్ డివైడ్ అయిపోయి హైదరాబాద్ తో పాటు ఖమ్మం, హైదరాబాద్ లో చాలా చోట్ల ఈ రైడ్స్ కొనసాగిస్తున్నారు. గతంలో మంత్రి పొంగులేటికి సంబంధించి గతంలో రైడ్స్ జరిగిన సమయం ఎన్నికల ముందు కూడా ఇదే రకంగా రైడ్ జరిగింది. అయితే అప్పుడు రాఘవ కన్స్ట్రక్షన్ తో పాటుగా మరికొన్ని
నాటుకోళ్ల పెంపకం చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కంపెనీలకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో కొంత సెటిల్ చేశారు. ఇప్పుడు మంత్రిగా దాదాపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆయన నివాసంలో ప్రస్తుతం ఈడీ అధికారులు ఉన్నారు. కానీ ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు కనీసం హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈడీ అధికారులు కూడా ఎట్లాంటి సమాచారం ఇవ్వలేదు. డైరెక్ట్ గా రైడ్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి సమాచారాన్ని బయటకు పొక్కనేలేదు. సిఆర్పిఎఫ్ బందోబస్తు మధ్యలో ప్రస్తుతం పొంగులేటితో పాటుగా ఆయన కుటుంబ సభ్యుల నివాసాల్లో ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే హైదరాబాద్ సంబంధించిన ఈడీ అధికారులు కూడా మాకు ఎట్లాంటి సమాచారం లేకుండానే ఢిల్లీ నుంచి వచ్చిన టీమ్స్ రైడ్స్ చేస్తున్నాయన్నది ధృవీకరించారు. ప్రస్తుతం ఆయన ఇంట్లో సెర్చెస్ అయితే కొనసాగుతున్నాయి. మొత్తం పదహారు చోట్ల ఈ సెర్చెస్ కొనసాగుతున్నాయి.
Right right thank you Vijay.